వేణుగారు, మీకు ఫ్యాన్స్ బాగున్నట్టున్నారు ఇక్కడ. నిజంగా చాలా సంతోషం ఏంటంటే మిమ్మల్ని చూస్తుంటే కరెక్ట్ నేను 2 గంటలకు భోజనం చేస్తా. మిమ్మల్ని చూసిన తర్వాత, మీ అందం చూసిన తర్వాత, మీ నైపుణ్యం నా కడుపు నిండిపోయిందన్న విషయాన్ని కూడా చాలా సంతోషం. ఇంకోటి ఏంటంటే చాలా మంది ఏంటంటే ర్యాగింగ్ కానీ నిషాముక్తి అనేటువంటి దాని మీద చాలా మంది అంటే చాలా కాలేజీలో ఏం చేస్తారంటే దుమ్మలు కొడుతుంటారు. అంటే ఆ రోజు కళాశాలకు రాకుండా పోతారు. కానీ నాకు సంతోషం ఏంటంటే ఇప్పుడు చదివేటువంటి సీనియర్స్ నిజంగా చెప్తున్నారు కదా, మిమ్మల్ని భారతదేశం ఆదర్శంగా తీసుకునే సీనియర్ మరొకసారి మీకు హృదయపూర్వకంగా తెలియజేస్తున్నాను. ఇంకో చాలా మంది స్టూడెంట్స్ చూస్తుంటా, చాలా మంది ప్రిన్సిపల్ సార్, చాలా మంది స్టూడెంట్స్ చూస్తుంటే కొందరు ఇట్లా వంగినట్టు, లేచినట్టు, మీది చూస్తున్నట్టు, మొబైల్ చూస్తున్నట్టు, అక్కడ చూస్తున్నట్టు, ఇక్కడ చూస్తున్నట్టు. కానీ నాకు సంతోషం ఏంటంటే మా వాళ్ళందరూ కూడా 90 డిగ్రీస్ లో కూడా పులి చూసినట్టు ఇట్లా డైరెక్ట్ మీరైనటువంటి విషయాన్ని కూడా మరొకసారి తెలియజేస్తున్నా. చాలా సంతోషం. ఈరోజు యాంటీ డ్రగ్స్ అదేవిధంగా నార్కో డ్రగ్స్ సంబంధించిన నిషాముక్తి సంబంధించినటువంటి కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానించినందుకు మీకు అందరూ కూడా హృదయపూర్వకమైన ధన్యవాదాలు. ఇది ఈరోజు ఈ మంత్ ఏమంటారు ఇది? కార్తీక ఏమంటాం మనం? కార్తీక మాసం. మనం పొద్దుగా లేచి మన ఇంట్లో ఏం చేస్తారు? ఏం పెడతారు? దీపాలు పెడుతున్నారు. నిజంగా చెప్తున్నా కదా, ఆ దీపాలను చూస్తుంటే నాకు సంతోషమే కానీ ఆరోగ్యాన్ని ఇచ్చే దీపాలు మీరనేటువంటి విషయాన్ని కూడా మరొకసారి మీకు హృదయపూర్వకంగా తెలియజేస్తున్నాను. దాంతోపాటు డాక్టర్